చూసుకున్నట్లయితే ఎట్టకేలకు ఏపీలో ఉద్యోగులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం. సో ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. సో మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. మొత్తం 12 శాఖల్లో బదిలీలకు ఆమోదం తెలిపింది. ఆగస్టు 19 నుంచి 31వ తేదీ వరకు కూడా ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధాన్ని తాత్కాలికంగా నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చేసింది. రెవెన్యూ, పంచాయతీరాజ్, పురపాలక శాఖ, గ్రామ వార్డు సచివాలయాలు, గనులు, పౌర సరఫరాలు, అన్ని ప్రభుత్వ శాఖల్లో ఇంజనీరింగ్ ఉద్యోగులు, దేవాదాయ, అటవీ, రవాణా, పరిశ్రమలు, విద్యుత్తు, వాణిజ్య పన్నులు, స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖల ఉద్యోగుల బదిలీలకు అనుమతి అయితే ఇచ్చింది. మరోవైపు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, వైద్యారోగ్య సిబ్బంది బదిలీలకు దూరంగా అయితే ఉన్నారు. ప్రజా సంబంధిత సేవల్లో ఉండే శాఖలు మాత్రమే బదిలీలకు అనుమతించినట్లు ప్రభుత్వం పేర్కొంది. ఈ నెలాఖరులోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఎక్సైజ్ శాఖలో బదిలీలకు సెప్టెంబర్ 5 నుంచి 15 వరకు అనుమతినిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. సో ఈ విధంగా 12 శాఖలకు సంబంధించి బదిలీలకు అయితే అవకాశం కల్పించడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.